స్టోరీ టెల్లింగ్లో మనకైతే Shankar Melkote గారు చాలా అంటే చాలా హైదరాబాద్ స్టోరీస్ గురించి అండ్ బుక్ రివ్యూస్ గురించి చాలా అర్థమయ్యే విధంగా అయితే ఎక్స్ప్లెయిన్ చేశారు. సో వారితో మాట్లాడదాము. మనతో ప్రజెంట్ Shankar Melkote గారు ఉన్నారు, వారితో మాట్లాడదాము. సార్ చెప్పండి, స్టోరీ టెల్లింగ్ ఏ విధంగా వచ్చింది అండ్ పబ్లిక్ రెస్పాన్స్ ఏ విధంగా ఉంది?
ఈసారి పబ్లిక్ రెస్పాన్సు చాలా బాగుంది. ఇంతకుముందు ఎంత మంది వచ్చారో ఈసారి చాలా ఫుల్ హౌస్. ఒక కేకే దారువాలాకి ట్రిబ్యూట్ చేశాము, దానికి కూడా ఫుల్ హౌసు. ఇక్కడ స్టోరీ టెల్లింగ్ ఈ పుస్తకాలు ఈ మధ్యలో పబ్లిష్ అయిన పుస్తకాల నుంచి చదివాము. మంచి అప్రిసియేషన్, ఫుల్ హౌస్, వాళ్ళు ఎంజాయ్ చేసినట్లుంది, చాలా బాగుండే. మాకు కూడా ఎవరెవరు చదివారో వాళ్ళకు కూడా చాలా ఎంజాయబుల్గా ఉంది.
సార్ మాకు తెలుసు మీకు చాలా బుక్స్ ఉన్నాయి, మీరు బుక్స్ రీడింగ్ చాలా చేస్తూ ఉంటారు. సో ఎలాంటి టైప్ ఆఫ్ బుక్స్ రీడ్ చేస్తూ ఉంటారు? ఒకవేళ కొత్త వాళ్ళు ఎవరైనా చదువుకోవాలనుకుంటే ఒక 5 బుక్స్ ఏది సజెస్ట్ చేస్తారు?
5 బుక్స్ 2024లో పబ్లిష్ అయిన 5 బుక్స్ నుంచి చదివాము. విలియం డాల్రింపుల్ది గోల్డెన్ రోడ్ అని ఉంది. తర్వాత గోగు శ్యామల గారిది తాటకి అని ఒక మంచి కథ ఉంది, అది ట్రాన్స్లేషన్లో చదివాము. అమోల్ పాలేకర్ రాసిన మెమోఆర్ దానిలో నుంచి చదివాము. జెరీ పింటో ఒక చాలా humorous piece, Bombay flat cleaning boys గురించి చాలా హ్యూమరస్గా ఉండే, అది చదివాము. ఇవన్నీ బుక్స్ 2024లో పబ్లిష్ అయినవి, లేటెస్ట్. అండ్ డెఫినెట్లీ కొంటారు మంది.
యూత్ ఎంగేజ్ ఎలా ఉంది సార్? అంటే స్టోరీ టెల్లింగ్ అనగానే కొంతమందికి ఇంట్రెస్ట్ బాగా ఉంటుంది, కొంతమందికి బుక్ రీడ్ చేస్తే ఇంట్రెస్ట్ వస్తుంది. సో రెండు పీపుల్ని ఎలా మీరు చూస్తారు?
వేరే చూస్తున్నారు, ఇంతమంది వచ్చారు. సో న్యాచురలీ స్టోరీస్ వినడము, తర్వాత చదవడం కూడా జరుగుతుంది. బుక్స్లో చదవచ్చు, ఎలక్ట్రానిక్ మీడియంలో చదవచ్చు, మొత్తానికి చదువుతారు. అదే మాకు కావాలి. So very satisfying experience.
మొత్తంగా మీరు ఎన్ని బుక్స్ చదివారు ఇప్పటి వరకు?
చెప్పడం చాలా కష్టం.
Okay, so thank you so much sir. చూసారు కదా, మనకి Shankar Melkote గారు అయితే ఎన్నో పుస్తకాలను అయితే చదివారు అండ్ అది చాలా తనకి హాబీగా అయితే మార్చుకున్నారు. ఇక్కడ స్టోరీ టెల్లింగ్కి వచ్చి ఎంతోమంది హైదరాబాద్ వాసులకైతే స్టోరీ ఏ విధంగా చెప్పాలి అండ్ బుక్కి సంబంధించింది ఎలా చెప్పాలనేది చెప్పేసి మనకి స్టోరీ పూర్తిగా అర్థమయ్యే విధంగా అయితే చెప్పేశారు. Thank you so much.